Welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సిక్స్ అయింది అనమాట. ఈవినింగ్ ఇప్పుడు సిక్స్ అయింది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. మా బాబుకి అయితే ఉప్మా చేస్తాను. ఇప్పుడైతే తొందరగానే చేసేసిన అనమాట, తినేస్తాడు అనేసి. అంటే వాడు తినేదైతే ఇంకా నైట్ పడుకునేదాకా కొంచెం కొంచెమే తింటా అంటాడు అనమాట. అందుకనేసి తొందరగా చేస్తే తింటూ అలాగా ఆడుకుంటాడు అనమాట. అందుకనేసి తొందరగా చేసిన. ఈరోజైతే ఉప్మా అయితే నెయ్యి వేసి చేసిన మా బాబు కోసం అనేసి. అంటే కావాలని కాదనమాట, ఆయిల్ అయితే దాంట్లో ఖాళీ అయింది అనమాట. పాకెట్ తీసి పోసుకోవాలి ఎందుకు అనేసి అక్కడ డబ్బాలో ఉన్న నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యితో అయితే ఉప్మా చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేసినారా? ఈరోజు చేసిన నేను. మా బాబు చూడాలి తింటాడో లేదో కూడా. బామ్మ చిటు రా, తిందురా పోయి తిందురా. సుట్టా. ఈ ఉప్మా అయితే మాత్రం మా బాబు అయితే బాగా తింటాడనమాట. ఏం వేయను చూడండి, ఉత్తదే ఉల్లిపాయ ఒకటి వేసినాను, కొత్తిమీర వేసినాను, తాలింపు ఇచ్చేసినాను అనమాట, అంతే. భలే ఉంటుంది పిల్లలకి మాత్రం. మా బాబుకి అయితే తినిపించేస్తాను. అయితే ఇవి బీన్స్ ఉన్నాయన్నమాట చూడండి. బీన్స్తోనైతే నేను ఇప్పుడు సాంబార్ చేస్తాను. సాంబార్ అంటే పప్పు అంతా వేసి ఉడికిచ్చేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. వాటర్తోనే సాంబార్ చేస్తాను. మా సైడ్ అయితే దీన్ని బస్సారు అనేసి అంటారనమాట కన్నడలో అయితే. చూడండి బీన్స్ అయితే మన ఎంత బాగున్నాయో. వీటినైతే ఇప్పుడు కట్ చేసుకుంటాను నేనైతే. ఎయిట్ అయిందనమాట. మా ఆయన కూడా వచ్చేసినాడు, టీవీ చూస్తున్నాడు అనమాట. ఇక్కడైతే నా వంట కూడా చేసే. ఇక్కడ చూడండి, ఇదైతే బీన్స్ తాలింపు అనమాట. తాలింపు పెట్టేసినాను. ఇంకా అలాగే పక్కనైతే రైస్ కూడా పెట్టేసినాను అనమాట, అవుతుంది. ఇక్కడైతే సాంబార్ అది ఉడికించింటాం కదండి బీన్స్ అయితే, దాన్ని వాటర్తో అయితే చారు చేస్తాను అనమాట. ఇదైతే రైస్లోకి అయితే బాగుంటుంది అనమాట ఈ చారు అయితే. ఇదిను అలాగే ఇది బాగుంటుంది అనమాట. ఇది అనమాట మా ఇంట్లో ఈరోజు నైట్ డిన్నర్ అయితే. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి సరేనా.
ಮೊದಲಿನ ಹಾಗೆ ಈಗಿಲ್ಲ, ನಿನಗೆ ವಿಷಯ ತಿಳಿದಿಲ್ಲ. ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಕಸಗಳು ಮಣ್ಣಲ್ಲಿ ಎಂದೆಂದು ಅದು ಕರಗೋಲ್ಲ.
తినమ్మా.
ಕಸವನ್ನು ತೆಗೆವರನು ನೋಡಿ ತಮ್ಮನ ಮನಸ್ಸು ಬದಲಾಯಿತು. ಕಸವನ್ನು ತೆಗೆದು ಹಾಕಿದ ಬುಟ್ಟಿಗೆ, ಕಸದ ಬುಟ್ಟಿಗೆ ಹಾಕಿದ.
ఇక్కడ చూడండి, మా బాబు అయితే బయటికి పిలుచుకుపోమని ఏడుస్తా అన్నాడు అనమాట వాళ్ళ నాన్న దగ్గర అయితే. చుట్టూ ఏ బంగారా బయటికి పోవాలేం నువ్వు.
ఓ ఏడలేదు, ఆటాడుకోపోయాడు బయట, ఆడ పిలుచుకుపోయలేదు. ఆటాడుకో.
నేనైతే అన్నం తింటున్నాను అనమాట. చూడండి పెట్టేసుకున్నాను, మంచిగా తినేస్తాను. మా బాబు చూడండి. ఇక్కడ చూడండి నా ప్లేట్ అయితే ఇలా ఉందన్నమాట. ఈరోజైతే తినేస్తాను నేనైతే. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను లాగైతే. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా ఎయిట్ అయింది అనమాట, ఎయిట్ టెన్ అయి ఉంటుంది. ఇప్పుడైతే నేను గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. టిఫిన్ అయితే ఆల్రెడీ చేసినాను అనమాట, సాంబార్ చేసినాను, పప్పు పప్పు అన్నం అనమాట ఈరోజు మా ఇంట్లో అయితే. మా బాబు అయితే ఇంకా పడుకున్నాడు చూడండి, ఇంకా లేవలేదు. వంట అయితే అయిపోయింది, అందుకనేసి నేను ఇక్కడ గ్రీన్ టీ తీసుకొచ్చి కూర్చున్నాను అనమాట. అక్కడ నా తమ్ముడికైతే కాఫీ చేసి ఇచ్చినాను, తాగేసినాడు. ఇక్కడ చూడండి పప్పు చేసినాను అనమాట ఈరోజు. పప్పు అన్నం అనమాట. ఇక్కడ చూడండి కాఫీ కూడా అలాగే ఉంది కొంచెము. మా తమ్ముడికైతే వేసి ఇచ్చినాను, మిగిలింది అయితే అలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మా ఆయన బాక్సులు కూడా కడిగేసినాను అనమాట, బాక్స్ వేయాలి. ఇప్పుడు టైం వచ్చేసరికి నైన్ అయ్యిందనమాట. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినట్లండి అప్పుడేనే. మా బాబుకి అయితే పెరుగన్నం కలిపినాను అనమాట, తినిపిస్తున్నాను. వాడైతే సాంబార్ తినడు అనమాట, అది కొంచెం కారంగానే ఉంటుంది కదా అందుకనేసి తినడు అనమాట. ఈరోజు వాడి కోసం అనేసి పెరుగన్నం కలిపిన. తినేసి తినరు, తినిపిస్తూ ఉండు. చూడండి పెరుగన్నం కలిపేసి తాలింపు పెట్టినా అనమాట, కొత్తిమీర వేసేసి. ఇదైతే మా బాబు మా బాబు అయితే బాగా తింటాడు. తేమా ఆమెడ good boy, very good boy.
ఇప్పుడైతే ఈరోజు మా తమ్ముడైతే ఇంట్లోనే ఉన్నాడు అనమాట. వాడైతే ఊరికి వెళ్తున్నాడు, పెళ్ళి ఉందన్నమాట. పెళ్ళికనేసి ఊరికి వెళ్తాడనమాట ఈరోజు. మా ఆయన కూడా వెళ్ళాలి, సాటర్డే వెళ్తాడనమాట మా ఆయన కూడా. మా తమ్ముడైతే తొందరగానే వెళ్తున్నాడు, ఊళ్ళో కొంచెం పని ఉందన్నమాట, అందుకనేసి తొందరగా వెళ్తున్నాడు. బట్టలు కూడా సర్దేసినాడు. అయితే వీడియోని అయితే ఈవినింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ అయి ఉంటుంది. మా తమ్ముడైతే మధ్యాహ్నమే ఊరికి వెళ్ళినాడు అనమాట. ఇంకా మా ఆయన అయితే చూడండి టమోటాలు అలాగే ఆకుకూర అనమాట. ఆకుకూర అలాగే మా బాబు కోసం అనేసి ఇవి ఆరెంజ్ అయితే తీసుకువచ్చినాడు అనమాట. మా బాబు అయితే తింటున్నాడు ఆల్రెడీ. ఇక్కడైతే టీవీ చూడండి, మాది టీవీ అయితే పనిచేయట్లేదు అనమాట ఈరోజైతే.
తెగ.
మార్నింగ్ నుంచి టీవీనే ఆన్ చేయలేదు, అసలు పనిచేస్తలేదు ఎందుకో. అది చూడండి ఆన్ చేసినామన్నమాట. ఆన్ చేస్తే అది అక్కడికే నిలిచిపోయింది అనమాట. అసలు ఓపెన్ అవ్వట్లేదు టీవీ అయితే, ఏమైందో తెలియదు కానీ చూపించాలి. ఆయన అయితే అదే చూస్తున్నారనమాట. ఆకుకూర చూడండి ఎంత ఫ్రెష్ ఉందో అసలు, సూపర్ ఉంది ఆకుకూర మాత్రం. ఇక్కడ చూడండి పాలకూర, మెంతికూర, ఇది సబ్బక్కి సబ్సిగే సొప్పు అనేసి ఇది ఇది పాలకూర మెంతికూర అనమాట. అసలు ఫుల్ ఫ్రెష్ ఉందన్నమాట. అసలు పప్పు అయితే బాగుంటుంది. మార్నింగ్ పప్పు కానీ ఏమైనా చేయాలన్నమాట.